ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో మనం ఏం చేయాలి, ఏమి చేస్తే మనకు అపారమైన పుణ్యం కలుగుతుంది, ఏం చేస్తే ఆ మహాశివుని యొక్క చూపు మన వైపు పడుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని మాసాల కల్లా కార్తీక మాసం అనేది చాలా విలువైనది, చాలా ప్రత్యేకమైనది. ఆ కార్తీక మాసానికి ఉండే విలువ మరి ఇంకే దానికి లేదు. శ్రావణ మాసం దాని విలువ దాందే, కార్తీక మాసం దాని విలువ దాందే. ఎన్నిటికైనా సమస్త పృథ్వీ భూమండలానికి అధిపతి శివుడు. ఈ శివ భగవానుడి ఆశీస్సులు మన మీద ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. కానీ కార్తీక మాసంలో చాలామంది ఉపవాసం ఉంటారు, శివ దీక్షలో ఉంటారు. మహా అద్భుతం. ఒక శివమాల వెయ్యాలి అని అంటే ఆ మహాశివుని యొక్క అనుగ్రహం ఉండాలి. ఇందులో ఎలాంటి అనుమానం మనకు ఉండదు. మన జీవితంలో ఒక్కసారైనా శివమాల ధరించాలి, అప్పుడే ఆ జన్మకి సార్థకత ఉంటుంది. అయితే చాలామంది ఈ పోటీ ప్రపంచంలో, ఈ బిజీ లైఫ్లో ఒకవేళ మాల వేయలేకపోయినా, మాల వేసినప్పుడు మనం ఎంత నిష్ఠాగరిష్ఠులమై ఉంటామో కొంతమంది మాల ధరించలేని వారు కూడా అట్లాగే ఉంటారు, తప్పు లేదు. కానీ మీరు కార్తీక మాసంలో ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, వీలున్నంత వరకు, అంటే ఎవరికైతే అవకాశం ఉంటుందో ఈ కార్తీక మాసం స్టార్ట్ అయిన రోజు నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ మిస్ కాకుండా నదీ స్నానం చేయడానికి చూడండి. గురువుగారు, మనకు నదులు ఎక్కడుంటాయి, అసలు నదులు ఇప్పుడు ఎక్కడున్నాయి? ఎక్కడో కాశీ, రామేశ్వరం, గంగా, యమున, తుంగభద్ర, సరస్వతి అవన్నీ ఎక్కడెక్కడో ఉంటాయి. కానీ మనకు నదీ స్నానం కష్టం కదా అని అనేరు. అవకాశం ఉన్నంత వరకు నదీ స్నానం ప్రతిరోజు కార్తీక మాసంలో మీరు నదీ స్నానం చేసి ఆ మహాశివుని దర్శనం చేసుకుంటే మీకుండే ప్రతిఫలం మాటల్లో చెప్పలేనంత. ఒకవేళ నదీ స్నానం చేయడానికి అవకాశం లేదు, బావి, ఎవరి ఇంట్లో అయితే బావి ఉంటుందో ఆ బావితో చేది నీళ్లతో మీరు స్నానం చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ మాకు బావి కూడా లేదు గురువుగారు అని మీరు అంటే, మీరు ప్రతిరోజు ఈ కార్తీక మాసంలో తలస్నానం చేస్తే మీకు మహాఫలం ఉంటుంది. తలస్నానం చేసేటప్పుడు మీరు ప్రతిరోజు కొద్దిగా కల్లుప్పు, చిటికెడు పసుపు, ఓ పువ్వు వేసి తలస్నానం చేయండి, చాలా మంచిది. అలాగే అందరికీ ప్రతిరోజు ఇలా చేయడానికి కుదరదు అనుకున్నవారు మీరు ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు ఖచ్చితంగా తలస్నానం చేసి మీరు దగ్గరలో ఏదైతే శివాలయం ఉందో ఓసారి శివుణ్ణి దర్శనం చేసుకొని ఈ నాలుగు సోమవారాలు ఒక దీపం నాలుగు ఒత్తిలేసి ఆ దీపాన్ని వెలిగించి కాస్త సంభావన రెండు పళ్ళు ఆ గుడిలో ఉన్న సద్బ్రాహ్మణుడికి దానం ఇస్తే మహాఫలితం ఉంటుంది. అలాగే వచ్చే రెండు ఏకాదశులకి ఉపవాసం, అలాగే నాలుగు సోమవారాలకి ఉపవాసం, అలాగే కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండి మీరు పూజ చేస్తే కార్తీక మాసం అంతా ప్రతిరోజు మీరు ఎలా పూజ చేస్తే ఎంత ఫలం ఉంటుందో ఈ మూడు రోజులు అంటే నాలుగు సోమవారాలు, రెండు ఏకాదశి, ఒక పౌర్ణమి నాడు మీరు ఉపవాసం ఉండి కానీ పూజ చేస్తే ఈ కార్తీక మాసం అంతా మీరు ఉపవాసం ఉన్నట్టే దాని అర్థం. అయితే ఈ కార్తీక మాసంలో నిష్ఠాగరిష్ఠులై ఆ ఇంటి ఆడవారు కానీ, ఆ ఇంటి మగవారు కానీ, పెద్దవారు కానీ ఎవరైతే ఉపవాసం ఉండగలుగుతారో కార్తీక మాసంలో మీరు ఆయా రోజులు ప్రత్యేకమైన రోజులు ఉపవాసం ఉండొచ్చు, తప్పు లేదు. ఒకవేళ ఎవరికన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, షుగరు, బీపీ, కొన్ని కొన్ని వాళ్ళ హెల్త్ అనుకూలించట్లేదు అనుకున్నవారు కనీసం ఈ నాలుగు సోమవారాలు, రెండు ఏకాదశులు, ఒక్క కార్తీక పౌర్ణమి నాడు మీరు ఉపవాసం ఉంటే మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. కనుక ఈ కార్తీక మాసంలో రానున్న రోజు మీరు నదీ స్నానం కానీ, బావి స్నానం కానీ, లేదు ఇంట్లోనైనా మనం చేస్తున్న స్నానంలో హాట్ వాటర్ కానీ కూల్ వాటర్ కానీ మీరు కాస్త కల్లుప్పు, చిటికెడు పసుపు, ఓ పువ్వు వేసుకొని స్నానం చేసి మీరు శివదర్శనం చేస్తే గుడికెళ్ళి మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.